Welcome to My Voice. అతను యోగా గురువు. యోగా పాఠాలతో సరిపెట్టుకోలేదు. యోగాకు ఎలాంటి సంబంధం లేని పరుగు పందెంలో ప్రపంచ రికార్డు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. పట్టుదల, కార్యదీక్ష ఉంటే ఏ రంగంలోనైనా విజయం సాధించవచ్చని నిరూపించిన యోగా గురు అజయ్ కుమార్తో మా ప్రతినిధి Raju Goud face to face.
అతను ఒక యోగా గురువు. యోగాసనాలతో సరిపెట్టుకోకుండా యోగాతో ఎలాంటి సంబంధం లేని పరుగు పందెంలో ప్రపంచ రికార్డును సాధించి అందరినీ ఆశ్చర్యపరిచిన అజయ్ కుమార్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్తే అండి. మీరు ప్రపంచ రికార్డును సాధించి ఎలాంటి అనుభూతిని పొందారు?
చాలా ఆ, ఆనందకరమైనది విషయం అది మన భారతదేశానికి. ఎందుకంటే నేను ఇక్కడికి రామ్దేవ్ బాబా దగ్గర ఎయిట్ ఇయర్స్ ఉండే నేను చిన్నప్పటి నుంచి. అక్కడ నుంచి వచ్చినాక మళ్ళీ అమ్మ కోసం వచ్చేసి మళ్ళీ నేను ఓన్గా స్టార్ట్ చేద్దామంటే కెరియర్ ఎక్కడ చూసినా యోగా గురించి అయితే ఉంది, కానీ యోగాకి అందరు రావట్లేదు దానికి, అంటే కొందరే దానికి ఇంపార్టెన్స్ ఇస్తుండే అప్పట్లో. సో నేను రన్నింగ్ అన్నది చూశాను. సో అక్కడ నేను నా బాడీ శరీరాన్ని ఎంత వేగంగా ఉరకమంటే అంత వేగంగా ఉరకడానికి ఇది అలా సాధన చేశాను దీంతో దీంతో
స్వతహాగా మీరు యోగా గురువు, కానీ పరుగు పందెంలో పాల్గొనాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఇక్కడికి వచ్చాక నేను నా కెరియర్ని నేను ఎంచుకోవాలనేసి, మళ్ళీ కొత్త కెరియర్ అయినా సరే ఏదైనా ఎంచుకోవాలనేసి అందరంటే నేను తక్కువ టైంలో అందరూ విశ్వసించదగ్గ ఆ, ఒక మార్పు చూపించాలి కాబట్టి అందరిలో ఒక గుర్తింపు అన్నది వాళ్ళకి యోగా మీద రావాలని. అయితే నా విశ్వాసం ఏంటంటే నేను రన్నింగ్లో అతి వేగంగా పరిగెట్టడానికి నా శరీరానికి నేను ఆదే ఆదేశం ఇస్తే చాలు, అది ఉరికేటట్టు నేను తయారు చేసుకొని ఇంటర్నేషనల్ వరకు వెళ్ళి అక్కడ సిక్స్టీ మీటర్స్ అన్నది ఏదైతే పరుగు పందెం ఉందో దాంట్లో సిక్స్ పాయింట్ టూ ఫైవ్ అన్నది వరల్డ్ రికార్డ్ టైమింగ్ అనమాట. అది వరల్డ్ రికార్డ్ టైమింగ్ తర్వాత నేను చూసాను, యాక్చువల్లీ నేను కొట్టినాక చూసాను, అది world record timing six point three four ఉండే. సో నేను ఎక్కడ ముప్పై ఏళ్ళకి ఇక్కడికి వచ్చాను, నేను ముప్పై ఆరు ఏళ్ళకి నేను పోయి అక్కడ సిక్స్టీ మీటర్స్ ఊరికి నేను వరల్డ్ రికార్డ్ సాధించడం జరిగింది, వరల్డ్ రికార్డ్ టైమింగ్ సాధించడం జరిగింది.
పరుగు పందెంలో మీరు ప్రత్యేక శిక్షణ ఏమైనా పొందారా? ఎంతకాలం తీస్- శిక్షణ తీసుకున్నారు మీరు?
నేను ఇక్కడికి వచ్చాక థర్టీ ఇయర్స్కి నేను అప్పుడు అందరికీ అథ్లెటిక్స్కి అందరికీ ఫోన్ చేశాను. ఇక్కడ నుంచి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్, మన ఆ, గ్రామీణ స్థాయి నుంచి అన్ని లెవెల్ వాళ్ళకి ఫోన్ చేసి అడిగాను, నేను ఇట్లా రన్నింగ్ స్టార్ట్ చేయాలి, పరు పరుపందెంలో ఇట్లా స్టార్ట్ చేసి రికార్డ్ చేయాలనుకుంటున్నట్టు అని ఫోన్ చేస్తే అప్పుడు అందరు అన్నారు నన్ను, ఏంది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నావా రన్నింగ్, థర్టీ ఇయర్స్కి వరల్డ్ రికార్డ్ చేస్తావా, ఓకే అన్నారు. అయితే చూడు, ఫస్ట్ అయితే మీకు అయితే అవకాశం అయితే లేదే లేదు, అసలు ఈ ఏజ్లో రిటైర్డ్ అవుతారు అందరూ, నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేస్తా అంటున్నావు అంటే, నేను అప్పుడు స్టార్ట్ చేసి లాంగ్ డిస్టెన్స్ రన్నింగ్ అంతా చేసి five thousand five thousand meters, fifteen hundred, తర్వాత ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో గోల్డ్ కొట్టాను. త్రీ గోల్స్ వచ్చాయి. మళ్ళీ స్టేట్ లెవెల్లో నేషనల్ వరకు వెళ్తే అక్కడ మిలిటరీ వాళ్ళు జర రావడం జరిగింది. మళ్ళీ నేను మళ్ళీ దాన్ని విశ్రమించకుండా మళ్ళీ శ్రమించి ఫోర్ గోల్డ్ మెడల్స్ వచ్చి ఉండే నాకు. మళ్ళీ ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్తే sixty meters, hundred meters, two hundred meters, ఇంకా యోగాలో గోల్డ్ వచ్చింది. సో ఇప్పుడు సిక్స్టీ మీటర్స్ అన్నది చాలా తక్కువ టైంలో నేను ఉరకడం జరిగింది.
ఇప్పుడు యోగాతో పాటు పరుగు పందెంలో కూడా మీరు జాతీయ, అంతర్జాతీయ, ప్రపంచ రికార్డును సాధించారు. మీరు ఈ సందర్భంగా యువతకు ఏం సమా ఏమి చెప్పదలుచుకున్నారు?
మన వయసుతో సంబంధం లేకుండా మనం యోగా చిన్నప్పటి నుంచి చేయడం వల్ల, చిన్నప్పటి నుంచి కాకపోయినా సరే ఇప్పుడు మీరు ఎలా ఏ ఏ ఏ వయసులో వారు అక్కడి నుంచి వాళ్ళ వయసుని మించి వాళ్ళు శక్తిని పొందుతారు యోగా చేస్తే. మీరందరూ యోగా చేయడానికి నేను ఒక ఆర్గనైజేషన్ పెట్టాను ఇప్పుడు, వరల్డ్ రిలీజియస్ ట్రస్ట్. దానికి నేను ఫౌండర్ ప్రెసిడెంట్. దాని ద్వారా అందరికీ నాలుగు ఇవ్వబోతున్నాను, health, wealth, happiness, peace. So మీరందరూ దాంట్లో పాల్గొని అందరికీ మంచి ఆరోగ్యాన్ని తో పాటు మనకి వ్యవస్థ అన్నది కూడా మంచి చేసుకుందాం, మనం అందరం కలిసి మనం ముందుకెళ్దామని యువతకి మనం మనం సహకరిద్దాం అనేసి నేను అంటున్నాను.
పట్టుదల, కార్యదీక్ష ఉంటే ఏ రంగంలోనైనా విజయం సాధించవచ్చని అజయ్ కుమార్ గారు తెలుపుతున్నారు. కెమెరామెన్ జనార్దన్తో రాజుగౌడ్, My Voice T V, Sangareddy నుంచి.
వెనకాల నుంచి వెనకాల నుంచి, ముందు నుంచి కాదు, ఈడ నుంచి కాదు, తల వెనకాల, జుట్టు వెనకాల, ఇంకా వెనకాల, కిందికి. సో ఇక్కడ గాలి తీసుకుంటాం. నెక్స్ట్.
నెక్స్ట్ కాలు దగ్గరికి. నెక్స్ట్ నెక్స్ట్ లాస్ట్ గట్టి. Okay, done.